ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆటో కార్మిక ట్రేడ్ యూనియన్ స్టేట్ ప్రెసిడెంట్గా పల్లెర్ల రవి అనే నేను మరి ఈ మహాదీక్ష మహా ఆటో మా భిక్ష ఆటో కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూ, అదేవిధంగా ఇలా మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నో తపనలు పడి ఉచిత హామీలు ఇచ్చి ప్రతి డ్రైవరుకు సంవత్సరానికి 12,000 ఇస్తానని చెప్పి ఇప్పటికి 11 నెలలు అవుతుంది. ఒక్కరు కూడా ఎట్లా ఇస్తాడు, ఏ విధంగా ఇస్తాడు, ఎవరికి ఇస్తాడు అనేది కూడా ఏ మాత్రం తెలియదు. కానీ తూతూ మంత్రంగా మొన్న మరి ధర్నాలు చేస్తే సెక్రటరీ పిలిపించి మరి మీ సమస్యలు పరిష్కరిస్తా, మీకు ఏ బాధ ఉన్నా నేనున్నా అని పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రి తెలియజేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మరి ఆటో సమస్యలను ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. మరి ఇదొక భాగమైతే మహాలక్ష్మి పథకంతో బస్సులు ఫ్రీ పెట్టి ఇలా ప్రతి కార్మికునికి ఇల్లు గడవలేని పరిస్థితి ఉంది, ఇంటి కిరాయి కట్టలేని పరిస్థితి ఉంది, ఫీజులు కట్టుకోలేని పరిస్థితి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇదొక భాగమైతే వచ్చిన గత 11 సంవత్సరాల నుండి ఓలా, ఊబర్, ర్యాపిడ్ బైక్ లాంటి యాప్లను, కొత్త కొత్త యాప్లను తెచ్చి ఇవాళ పాత మీటర్ను మీ ట్యాపరింగ్ ఉందని ఓలా ఊబర్ బైకులు పెట్టి ఆటో కారును పొట్టగొట్టిన ఓలా ఊబర్ బైకును అక్రమంగా నడుస్తున్న ఈ ప్రైవేటు సంస్థను వెంటనే ఎత్తివేసి గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ యాప్ తెచ్చి పాత పద్ధతిలో మీటర్ సీలు ఏ విధంగా అయితే మీటర్ సీలు గుద్దుతారో ఆ విధంగా దాన్ని తీసుకొచ్చి మరి ప్రతి ఆటోకు అమర్చాలని కూడా నేను గవర్నమెంట్ అడగడం జరుగుతుంది. కానీ ఇవాళ మరి ఆర్టీఓ ఆఫీస్లో మేము 18% ఆదాయం చూపిస్తున్నాం. ఎట్లా చూపిస్తున్నాం అయ్యంటే లైసెన్స్ రెన్యువల్ కావచ్చు, ఆటో ఫిట్నెస్ కావచ్చు, ఆటో పర్మనెంట్ కావచ్చు, ఆటో రిజిస్ట్రేషన్ కావచ్చు. ఈ రవాణా రంగానికి మేము 18% సంవత్సరానికి ఆదాయం చూపిస్తున్నాం రోజులేగా. కానీ మాకు సంక్షేమ బోర్డు పెట్టమంటే ఇప్పటి వరకు 20 సంవత్సరాల నుండి గత ప్రభుత్వాల నుంచి కొట్లాడుకుంటూ వస్తూనే ఉన్నాం. కానీ ఇప్పటి వరకు సంక్షేమ బోర్డు చేయలేదు. మరి ఎందుకు ఆటో కార్మికులు అంతా విపక్ష? ఇవాళ ఆటో కార్మికులను ముట్టుకుంటే ఒక అగ్గిపుల్లలాగా ఉద్యమిస్తారు, ఒక అగ్గిపుల్లలాగా మరి పోరుబాట పడతారు. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఆకలికి అలమటించి మరి ఇల్లు గడవలేక, ఇల్లు కిరాయి కట్టుకోలేక, ఇంటి ఓనర్లు మరి సామాన్లు రోడ్డు మీద పడేస్తే మరి అలా రేషన్ బియ్యం తెచ్చుకొని రోడ్ల మీద వండుకునే పరిస్థితి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ కాంగ్రెస్ అధికారంలో ఉందో మాకు వెంటనే అన్ని యూనియన్లు కావచ్చు, మరి ఒక్కొక్క యూనియన్గా కావచ్చు, సెక్రటరీ పిలిచి మా తరపున మరి తెలియజేయాలి, చర్చలలో పిలవాలి. పిలువని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలన ఏ గ్రామాన కావచ్చు, ఏ రాష్ట్రాన, ఏ మన హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్లో కావచ్చు, ఇలా గ్రేటర్ హైదరాబాద్ పోల్చుకుంటే 1,60,000 ఆటో కార్మికులు ఉన్నారు. ఇలా మొత్తం పోల్చుకుంటే 7 లక్షల మంది ఆటో కార్మికులు ఉన్నారు. 7 లక్షల ఆటో మంది కాకుండా ఇలా రవాణా రంగంలో 27 లక్షల మంది ఆటో కార్మికులు ఉన్నారు. ఇలా 26 లక్షలు తలుచుకుంటే ఇలా ఉద్యమిస్తే ఒక్కొక్క ఇంటికి నలుగురు చొప్పున ఉద్యమిస్తే నీ గవర్నమెంట్ కూడా కూలిపోతుందని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మీరు వెంటనే స్పందించాలి. స్పందించకపోతే ఈ మరి మా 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 కార్యక్రమాలు కూడా కంటిన్యూగా సాగుతూనే ఉంటాయి. మేము ఉద్యమిస్తూనే ఉంటాం. ప్రతి ఏరియాలో రోజుకొక నిరసన కార్యక్రమం తెలియజేసుకుంటూ మరి తెలంగాణ ఆస్ట్రో కార్మిక ట్రేడ్ యూనియన్గా తెలియజేస్తున్నాం గవర్నమెంట్. ఏసీ నాయకత్వం, ఏసీ నాయకత్వం. మీడియా అప్పుడు కూడా సిగ్నల్ దాటిందట. అదొకటి దాకా ఇది ఇదే ఇది అదే అదే. మీరు ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేస్తే అది కూడా కవర్ అయితే ఇది కూడా కవర్ అవుతుంది.
నమస్కారం అన్న, నా పేరు సిహెచ్ సాయిల్ యాదవ్. నేను Bharatiya Mazdoor Sangh BMS auto union greater Hyderabad school van drivers అధ్యక్షుడిని. ఈరోజు ధర్నా చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు గత 4 రోజుల నుంచి ఈ ధర్నా చేస్తూనే ఉన్నాం, భిక్షాటన చేస్తూనే ఉన్నాం. గత 4 రోజుల నుంచి భిక్షాటన చేస్తూనే ఉన్నాము. ఈ గవర్నమెంట్కు కనీసం కొంచెమన్నా ఉలికి వస్తలేదు. ఎందుకంటే ఆటో డ్రైవర్లు ఎందుకు బిచ్చం ఎత్తుతున్నారు, ఏం కాదు అని కనీసం వాళ్ళకి ఆలోచన వస్తలేదా, లేకపోతే వీళ్ళు కావాలని ఏం చేస్తారో ఇట్లా చేస్తారో అర్థమవుతలేదు. కానీ ఇవాడికి 4 రోజులు మేము భిక్షాటన చేయబట్టి గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి గారు, అదే పొన్నం ప్రభాకర్ గారు గత మన డిసెంబర్లో గవర్నమెంట్ వచ్చినప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఏం చేశారు, ఈ ఉచిత బస్సు పెట్టగానే ఎంబడే మేము బస్సు భవన్ ముట్టడి చేసినప్పుడు ఒప్పుకున్నారు. ఏమన్నారు, ఆటో డ్రైవర్లకు న్యాయం చేస్తాము, మీకు నెలకు 12,000, సంవత్సరానికి 12,000 రూపాయలు ఇప్పిస్తాము, మేము ఇస్తాము, సంక్షేమం బోర్డు ఏర్పాటు చేస్తాము, మీ కోరికలన్నీ మేము చేస్తాము, మేము న్యాయంగా చేస్తాము, ఆటో డ్రైవర్లు ఎలాంటి అన్యాయం చేయమని గత అప్పుడు ఒప్పుకున్న మాట. ఇవాడికి కరెక్ట్గా 11 నెలలు అవుతుంది. 11 నెలలు అయినా కూడా ఆయనకి ఇంతవరకు ఆలోచన వస్తలేదా? మరి నేను ఇట్లా అబద్ధాలు చెప్పుకుంటా పోతా, ఇట్లా మనం గడుపుకుంటా పోదాము, 5 ఏళ్ళ దాకా ఇట్లా గడుపుకుంటా పోదాం అనుకుంటున్నారు. కానీ ఇదే మీరు ఇట్లా గడుపుకుంటా పోతే మాత్రం మళ్ళీ వచ్చే 5 ఏళ్ళు మీరు ఉండరు, ఓడిపోతారు. ఆటో డ్రైవర్లు తలుచుకుంటే అప్పుడు చంద్రబాబు నాయుడు ఇట్లా చేసాడు, ఆయన కూడా ఓడగొట్టేశారు.
ఈ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసే వాళ్ళు కూడా ఓడిపోయారు. ఇది కూడా ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇట్లా చేసిన ఖచ్చితంగా ఓడిపోతారు. మీరు ప్రజాసేవ చేయాలని వచ్చారు కాబట్టి ప్రజాసేవ చేయండి. మేము కూడా మీ సేవ చేస్తున్నారు, మేము కూడా సేవ చేస్తున్నాం. ఆటో డ్రైవర్లం మేము కూడా మాది కూడా ఒక సేవనే ఈ కార్యక్రమం. ఏ రాత్రి అనక పగలనక పేషెంట్ దగ్గర పోతాం, జ్వరం వచ్చే, నొప్పి వచ్చే, యాక్సిడెంట్ అయ్యే ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గర పోయే బాధ్యత మా ఆటో డ్రైవర్కి ఉంది. అది మేము సేవ చేసినట్టే. మీరు సేవ చేస్తున్నారు, మేము సేవ చేస్తున్నాం. మీరు జీతాలు తీసుకుంటున్నారు, మేము అడుక్కుంటున్నాం. సేవ చేసి అడుక్కుంటున్నాం మేము, అంతే. ఇంటనా? ఇదొకటి. ఈ మధ్య ఓలా ఊబర్ బైకులు మరి విచ్చలవిడిగా చేస్తున్నారు. ప్రతి బస్ స్టాప్ కాడ, ప్రతి రైల్వే స్టేషన్లో, ప్రతి మెట్రో స్టేషన్ కాడ ఓలా ఊబర్ బైకులు తప్ప ఆటో డ్రైవర్లు లేవు. ఆటో డ్రైవర్లు ఎవరు తెస్తలేరు. ఏమైనా ఒక్కరు ఇద్దరు వచ్చి అందులో పోతున్నారు. అంటే ఈ ఓలా ఊబర్ బైకులకు ఎలాంటి ట్యాక్సీ ప్లేట్ లేదు, పర్మిషన్ లేదు. పర్మిషన్ లేకుండా నడుస్తున్నాయి కాబట్టి వీటి ఇమీడియట్గా రద్దు చేయాలి. అగర ఓలా రద్దు చేయలేదనుకో ఓలా ఊబర్ బైకులది మేమే ఆడుకుంటాం. వాళ్ళు ఏడున్న అడ్డుకుంటాం, ప్రతి స్టేషన్ కాడ ఆపుతాము. కాకపోతే ఓలా ఊబర్ ఆఫీసులో కాకపోయి కూడా ముట్టడి చేస్తాము, వాళ్ళను కూడా ఆపుతామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
జై భారత్ అన్న.
జై భారత్.
అన్న మేము స్టూడియో నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ మేము సై న్యూస్ నుంచి. మీ ఆటో డ్రైవర్స్ మాకు కాల్ చేశారనమాట. వీడియోలు గిట్ట పంపించారు.
Okay okay.
అసలు ఇది దేనికోసము దేనికోసం స్ట్రైక్ చేస్తున్నారు అన్న మీరు ఆటో యూనియన్?
మాది ఉచిత బస్సు, మహిళా ఉచిత బస్సు ప్రయాణం వలన ఆటో కార్మికులు రోడ్డున పడ్డారు సార్.
హ్మ్.
అయితే దానికి తోడు మనం మహిళలకు వ్యతిరేకత కాదు, కాకపోతే వాళ్ళకి ఏదన్నా ప్రత్యామ్నాయం చూపి బస్సు ఫ్రీ తీసేయాలని మాది ఒక డిమాండ్.
హ్మ్.
అయితే సార్
ఈరోజు ఎక్కడి నుండి ఎక్కడి వరకు తీశారు?
మేము తార్నాక నుండి ఇక్కడ మన లాలపేట దాకా తీసాం సార్.
లాలాపేట వరకు. తార్నాక నుండి లాలాపేట వరకు.
అవును, నిన్ననేమో జూబ్లీ బస్ స్టాండ్.
అంటే అంటే మీరు ఆటో యూనియన్ ప్రెసిడెంటా?
అవును సార్, TRAKTU,
మళ్ళొకసారి చెప్పన్నా.
TRAKTU, Telangana రాష్ట్ర ఆటో కార్మిక ట్రేడ్ యూనియన్ ట్రక్.
ఓకే అన్న. ఇంతకుముందు సీఎం ఆఫీస్ ముందట ఆటో తగలబెట్టారు కదా!
అవును సార్.
అప్పుడు నేను లైవ్‌లో అక్కడనే ఉన్నాను. నా దాంట్లో టెలికాస్ట్ అయింది. అప్పుడే నా నంబర్ అందరు తీసుకున్నారు చాలామంది ఆటో వాళ్ళు.
అచ్చా అచ్చా, నేను తీసుకోలేదు సార్, నేను అప్పుడు అక్కడ లేకుంటే.
ఇంకో ఇంకో ఇంకొకటి ఏందంటే ఆటో ఆయన ఇంకొక ఆయన గిట్ట ముస్లిం ఆయన చాలా బాగా మాట్లాడిండు ఇంతకుముందు నా దాంట్లో. అది గిట్ట వైరల్ అయింది.
ఓకే
అది ఇప్పుడు మేము చేసిన సందర్భం ఏందంటే మరి ఇప్పుడు మీ డిమాండ్స్ ఏమున్నాయి? ఏం సంగతి? ఇది రికార్డ్ అవుతుంది కాలు. ఇది ప్లే అవుతది.
ఓకే సార్, మా డిమాండ్ ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు అక్రమంగా నడుస్తున్న Ola Uber bike tax pay లేకుండా పర్మిషన్ ఇవ్వకూడదు.
ఇప్పుడు హ్మ్.
ఇది ఆక్రమ అంటే ఇప్పుడు ట్యాక్స్ ప్లేట్ ఉంటేనే మనం కమర్షియల్కి వస్తుంది.
అవును.
అట్లా కమర్షియల్ లేకుండా ఇవ్వకూడదు, ఏ గవర్నమెంట్ అయినా ఇవ్వకూడదు. దాన్ని వెంటనే రద్దు చేయాలి. అది గవర్నమెంటే డిసిజన్ తీసుకోవాలి. ట్యాక్స్ ప్లేట్ ఉన్న వాళ్ళకే ఇవ్వాలి. ఇవాళ విచ్చలవిడిగా ఇచ్చి ఒక్కొక్కరికి అంటే జాబులు లేని ఇప్పుడు ప్రతి ఒక్కరు విచ్చలవిడిగా అంటే ఎవరు కొడుతున్నారు కూడా అర్థమవుతలేదు, ఎవరు తీసుకుపోతున్నారు కూడా అర్థమవుతలేదు. అసలు ఒక్కొక్క బైక్ వలన ఏమవుతుందంటే ఇవాళ ఆటో మీద మొత్తం దెబ్బ పడ్డది సార్. ఇంతకుముందు ఒక్కరున్న ఆటోలు ఎక్కేది, ఇద్దరున్న ఆటోలు ఎక్కేది. ఆ బైకుల వల్ల ఏమవుతుందంటే ఈ రవాణా రంగానికి బస్సు ఆర్టీసీ కానీ మాకు కానీ దెబ్బ పడ్డట్టే. సరే ఆర్టీసీ అంటే గవర్నమెంట్ భరిస్తుంది. మేము ఇప్పుడు జీవనోపాధి మాకు ఇదే కాబట్టి, ఆటో రంగం కాబట్టి ఇవాళ మా జీవనోపాధి మీద మొత్తం దెబ్బతిన్నది. ఇవాళ మేము స్కూల్ ఫీజులు కానీ, ఆటో ఫీ, అది ఇల్లు రెంట్లు కానీ, బండ్ల ఈఎంఐలు కానీ కట్టుకోలేని పరిస్థితి ఉంది సార్.
మరి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత జనవరిలో మీకు ఒకటి హామీ ఇచ్చాడు కదా!
అవును సార్, 12,000 ఇస్తానని హామీ ఇచ్చారు సార్.
మరి అది ఎంతవరకు వచ్చింది?
అది మేము అంత వాళ్ళు ఎక్కిన 2 నెలల తర్వాత 3 నెలల తర్వాత మేము ఉద్యమం చేపడితే ఏమన్నారంటే చర్చలలో పిలిచారు సెక్రటేరియట్.
అవును.
పిలిచి ఏమన్నారంటే మీ హామీలన్నీ మేము కొత్త కొత్త ఎక్కి 2-3 నెలల్లో చూస్తామని చెప్పి ఇప్పటివరకు 11 నెలలు, 11 నెలల వరకు దాని ఊసలేదు, దాని వాసన లేదు. మళ్ళీ ఒకటి ఈరోజు ఇలా ఓలా ఊబర్ బైకు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం, కేటీఆర్ సంస్థ ఇది,
అవును. వాస్తవం. నిజం మాట్లాడుతున్నారు. ఓకే.
కేటీఆర్ సంస్థ ఇది. ఈ కేటీఆర్ సంస్థ తీసుకొచ్చి వాళ్ళ ఇన్కమ్, వాళ్ళ ప్రయోజనాల గురించి, వాళ్ళ ప్రయోజనాల గురించి ఇలా పేద ఆటోకారులు పొట్టగొట్టింది.
హ్మ్. అవును.
కొట్టకుండా తిట్టకుండా మమ్మల్ని అంటే ఆటోలు వద్దురాబాయ్ అనకుండా ఇట్లా ఈ రకంగా మభ్యపెట్టి ఇలా ఓలా ఊబర్ బైక్ని తీసుకొచ్చింది. అసలు తీసుకురండి, ప్రజలకు మేలు జరగాలి. ఎవరు చేసినా, గవర్నమెంట్ చేసినా, ప్రజలు చేసినా, ఎమ్మెల్యేలు చేసినా, ఎంపీలు చేసినా ప్రజలకు మేలు జరగాలి. ప్రజలకు మేలు జరగాలి కానీ ఎట్లా జరగాలి? ఇప్పుడు ఓలా ఊబర్ వల్ల ప్రయాణికులకు లాభం లేదు, ఇక్కడ మా డ్రైవర్లకు లాభం లేదు. అది ప్రైవేట్ సంస్థ అనో వాళ్ళకి లాభం ఉంది సార్ అది.
అవును.
అది మరి అట్లాంటిది ఎట్లా ప్రోత్సహిస్తారు? ఇలా ఏదైనా గవర్నమెంట్ ఇప్పుడు మళ్ళీ ఒకటి మాది మీటర్ ఉన్నాయి. ఫస్ట్ మీటర్లు ఉంటే మాకు మీటర్ సీల్ ఉంటేనే ఆటో పర్మనెంట్ కానీ ఫిట్నెస్ కానీ రెన్యువల్ అవుతాయి.
అవును.
ఇప్పుడు ఆ మీటర్ సీలే లేవు, రెన్యువల్ ఉంటుంది.
సంవత్సరానికోసారి రెన్యువల్ ఉంటది.
ఇప్పుడు ఆ రెన్యువల్ అన్న మాటే లేదు మాకు. అక్కడికి పోతే మీటర్ సీలు ఉంటేనే మళ్ళీ వాల్యూడ్ ఉంటేనే పర్మనెంట్ చేస్తారు, ఫిట్నెస్ చేస్తారు. మాకు అది అసలు మీటర్లే లేవా. అలాంటి ఎందుకు ఇలాంటి ఇప్పుడు ఆర్టీఓ ఆఫీసులో దళారీ వ్యవస్థ నడుస్తుంది. అంటే 1500 మినిమం మీటర్ సీల్ లేనందుకు 1500 అక్కడ ఏజెంట్లకు కానీ వాళ్ళ అధికారులకు కానీ ఇస్తేనే పర్మనెంట్ రెన్యువల్ అవుతుంది, ఫిట్నెస్ రెన్యువల్ అవుతుంది, లేకపోతే కాదు. మీటర్ సీలే లేదా, మీటరే వేస్తలే, మీటర్ సీల్ ఎందుకు తెమ్మంటారు, పైసలు ఎందుకు తీసుకుంటారు? ఇది ఒక డిమాండ్ సార్.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ 100% తప్పు ఉంది అంటారు. టూ వీలర్లకు ట్యాక్స్ ప్లేట్ లేకుండా ఓన్ ప్లేట్ మీద నడిపించుకునే అవకాశం ఇచ్చారు కాబట్టి 100% గవర్నమెంట్ యొక్క తప్పు అంటారు.
ఇవ్వకూడదు సార్, అది అవును తప్పు సార్ అది. ఇప్పుడు
ఎందుకంటే ట్యాక్స్ ఏది 4 వీలర్ అయినా 6 వీలర్ అయినా ఏ వీలర్ అయినా సరే ట్యాక్స్ ప్లేట్ కొట్టాలంటే ఖచ్చితంగా ట్యాక్స్ ప్లేట్ చేపించుకోవాల్సిందే.
ట్యాక్స్ ప్లేట్ ఉండాలి, చేపించుకోవాల్సిందే.
కారులో మాత్రం ట్యాక్స్ ప్లేట్ వేరే పబ్లిక్ ఎక్కించుకోపోతే మాత్రం ఆపి ట్యాక్స్ ప్లేట్ కాదు కదా అని ఫైన్లు వేస్తుంటారు. అంటే దీని మీద టూ వీలర్ మీద అట్లే చేస్తే బాగుంటుంది అంటున్నారా మీరు?
అవును సార్, ట్యాక్స్ ప్లేట్ ఉండాలి. ఎవరు టూ వీలర్ చేసినా కూడా ట్యాక్స్ ప్లేట్ చేయాలి, ట్యాక్స్ ప్లేట్కి అనుమతి ఇవ్వాలి. ఇప్పుడు ట్యాక్స్ ప్లేట్ బైక్ తీసుకొనే దానికి అట్లా ఓలా ఊబర్ అనుమతి ఇవ్వాలి. ట్యాక్స్ ప్లేట్ లేనటువంటి వాళ్ళకి ఇవ్వకూడదు. ఇది
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అదే పద్ధతిలో నడిచింది. బీఆర్ఎస్ పద్ధతిలో ఏదైతే నడిచిందో కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అలానే నడుస్తుందంటారు.
అట్లనే నడుస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఉన్న ఇప్పుడు రవాణా శాఖ మంత్రి కానీ దీని మీద కొంచెం అవగాహన స్టడీ చేయాలి. తెలియదని నేను అన్న, వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయి కానీ వాళ్ళు స్టడీ చేయాలి.
అంటే ఇప్పుడు మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఏముందంటే, సమాచారం ఎట్లా వస్తుందంటే ఇప్పుడు మాకు గవర్నమెంట్ ఎంప్లాయీలు కూడా పోతూ పోతూ ఆఫీస్కు కస్టమర్లను తీసుకొని పోతున్నారని చెప్పేసి ర్యాపిడోలో మాకు సమాచారం ఉందన్న, ఇది నిజమేనా?
అవును సార్, అవును సార్, అది ఉన్నది సార్. నిజమే సార్ అది. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్
దానివల్ల మీకు గండి పడుతుందని చెప్పేసి అంటున్నారు.
ఉద్యోగి ఇంటికాడ ఆన్ చేసుకొని అక్కడ ఆన్లైన్ తీసుకుంటాడు మామూలుగానే. ఏది అక్కడ ఎవరైతే ఇస్తారో ఆన్లైన్ వాళ్ళు అసలు ఇవ్వకూడదు.
అవును.
ఆయన ఉద్యోగ ఎవరు ఏంది అనేది కూడా వాళ్ళకి ఎవరు తెలియదు. అందుకే ట్యాక్స్ ప్లేట్ ఉంటేనే ఇవ్వాలనేది మాకు ఒక నిబంధన పెడితే దానికి ఎవరు పడితే విచ్చలవిడిగా ఎవరు పడితే వాళ్ళు రారు.
అంటే వాస్తవానికి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ట్యాక్స్ ప్లేట్ ఉండాలి ఎనీ వెహికల్, అంటే బిజినెస్ చేసేదాన్ని ఖచ్చితంగా ఉండాలంటారు.
అట్లా ఎనీ ఇప్పుడు ఎనీ వెహికల్ అయినా ఉండాలి సార్, ట్యాక్స్ ప్లేటే ఉండాలి.
ఓకే అన్న, మీ టైం కేటాయించినందుకు చాలా ధన్యవాదాలు. నేను మళ్ళీ ఒకసారి మిమ్మల్ని డైరెక్ట్ స్టూడియోకి పిలిపించి నేను మాట్లాడతాను ఈ 3-4 రోజుల్లో.
లేదు లేదు సార్, చాలా thank you.
మళ్ళీ ఇక్కడ ఈసీఎల్ను ఏదో పెడతామన్నారు కదా, ఈసీఎల్ సైనిక్పూర్ ఎక్కడనో పెడతా ఉన్నామని చెప్పి సమాచారం వచ్చింది.
Okay sir. అదే అదే ఇవాళ తార్నాక నుంచి పెట్టాం సార్. నిన్న ఉప్పల్లో, మొన్న ఉప్పల్లో పెట్టాము, నిన్న జూబ్లీ బస్ స్టాండ్లో పెట్టాము, మొన్న అంతకుముందు నాచారంలో పెట్టాము. ఇట్లా రోజుకొక దిగ్గు అవుతుంది సార్.
మరి ఇప్పుడు గవర్నమెంట్ దిగి రాకపోతే ఏం చేస్తారన్న?
అక్కడ బాలనగర్లో వాళ్ళు పెట్టారు. ఇది భారీ ఎత్తున ఉద్యమం నలుమూల గ్రామ గ్రామాన్ని ఏకం చేస్తాం. ఇప్పుడు 7 లక్షల ఆటో కార్మికులు రోడ్డున పడ్డారు గ్రామాలలో. మన గ్రేటర్ హైదరాబాద్లో 1,60,000 మంది ఈ ఓలా ఊబర్ బైక్ వల్ల దెబ్బ పడ్డారు సార్.
ఓకే అన్న, చాలా ధన్యవాదాలు. నేను మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నీకు కాల్ చేస్తాను back.
Okay okay sir, thank you sir.
Thank you.